అందరికి నమస్కారం, welcome to our channel. నేను మీ భీమా. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ vaali srinivas గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
ఉమ్,
అల్లు అర్జున్కి ప్లస్ మెగా ఫ్యామిలీకి ఎక్కడ జరిగిందంటారు సార్? ఇప్పుడు jani master ఆపోజిట్ అయిపోయింది, ఎవరు?
ఉమ్, ఉమ్, ఉమ్,
అల్లు అర్జున్. అల్లు అర్జున్ కూడా ఈయన కొరియోగ్రాఫర్ చేశాడు.
అవును.
ప్లస్ ఇప్పుడు ఆయన ఏమంటున్నాడు అంటే నేను అమ్మాయికి అండగా ఉంటాను అని చెప్పింది.
ఉమ్, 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 అవును.
సపోజ్ పుష్ప సినిమాలో అల్లు అర్జున్ ఫ్రెండ్గా చేసిండు ఎవరు? జగదీష్. అంటే ఆయన పేరు వచ్చేసి కేశవ్.
కేశవ. ఉమ్, ఉమ్,
ఆ అబ్బాయి పైన కూడా మనకి లైంగిక ఆరోపణలు వచ్చినాయి, అరెస్ట్ చేసిండు.
ఉమ్,
అలాంటిది పుష్ప టీం ఆయనకు బెయిల్ ఇప్పించి మళ్ళీ ఇప్పుడు సినిమాలో యాక్ట్ చేపిస్తుంది.
ఉమ్.
దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఎవరి టీము వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకోవడం అనేది కామన్గా జరిగేది. అయితే అల్లు అర్జున్కి ఏదైతే మెగా ఫ్యామిలీతో ఉన్న విభేదాలు అవన్నీ లాంగ్ స్టాండ్ ఉంటాయనేది నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మనం గతంలో కూడా అనుకున్నాం, అల్లు అరవింద్ లాంటి ఒక లెజెండరీ సినీ పర్సన్ ఇంత సింపుల్గా ఇంత చీప్గా ఫ్యామిలీలో డిస్ప్యూట్ని అలా వదిలేసి దాన్ని ఇష్యూ చేసుకొని అల్లు అర్జున్ మార్కెట్ని దెబ్బతీసే విధంగా ఉండేటువంటి ఈ పరిస్థితి మాత్రం ముందు కొనసాగుతుంది అయితే అనుకోవడానికి లేదు. ఈ అమ్మాయి ఇబ్బందులు ఉంటే ఏదైతే ఆల్రెడీ పుష్ప టూలో ఒక సాంగ్ ఇస్తా అని చెప్పేసి ఒక మాట ఇచ్చాడు, అదేవిధంగా సుకుమార్ కూడా దాన్ని యాక్సెప్ట్ చేశాడు అనేది మనకు వస్తున్నటువంటి వార్తలు. అంత మాత్రాన jani master janasena లో ఉన్నాడు కాబట్టి అతన్ని టార్గెట్ చేస్తూ ఏదో చేస్తున్నాడు అనుకోవడానికి వీల్లేదు. దాన్ని మనం ఆ విధంగా చూడడానికి లేదు. నిజా నిజాలు తెలిసేదాకా కాక ఇటువంటి రూమర్స్ మనం స్ప్రెడ్ చేయకపోవడమే మంచిది, ఇండస్ట్రీకి కానీ మా వాళ్ళకి కానీ.
అప్పుడప్పుడు పూనం కౌర్ సార్ సైలెంట్గా ఉంటుంది, సడన్గా ఒక ట్వీట్ చేస్తుంది.
అవును
మొన్న వచ్చేసి త్రివిక్రమ్ శ్రీనివాస్ మీద వేసింది.
అవును
ఆయన పైన మీద అప్పుడే యాక్షన్ తీసుకుంటే ఇవన్నీ బయటకు వచ్చేవి కాదు కదా అని చెప్పింది.
అవును అవును అంటే పూనం కౌర్ విషయంలో కూడా తను మరి ఎందుకు బయటకు వచ్చి చెప్పట్లేదు అర్థం కావట్లేదు. ఈ ట్వీట్లో వచ్చినటువంటి ఏంటి, ట్వీట్లో లేకపోతే మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ పోతే వాళ్ళ ట్వీట్ చేస్తే ఎంత ఒక లక్షల మంది చూస్తుండొచ్చు. దానిలో ఒరిగేది ఏంటి, అవతల వ్యక్తిని కొద్ది గొప్ప డ్యామేజ్ చేయడానికి తప్పించి ఈమె కొంత సానుభూతి తప్పించి ఈమె న్యాయం ఎలా దొరుకుతుంది?
ఈమె అసోసియేషన్లో కూడా కంప్లైంట్ ఇవ్వలేదంట ఇప్పుడు.
మరి ఇచ్చినా కూడా దానికి కూడా లిమిటెడ్గా ఉంటాయి కదా. ఇప్పుడు ఈ విషయం తీసుకుంటే మా అసోసియేషన్ వాళ్ళకు పరిధి ఉంటుంది, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వరకే దాంట్లో ఆడవాళ్ళ మీద ఇటువంటి జరగకుండా చేసే ప్రయత్నం చేస్తారు. అదే నువ్వు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే నిజా నిజాలు బయటకు వస్తాయి కదా. నువ్వు ఎందుకు ఇవ్వలేకపోతున్నావు మరి? నువ్వు you are educated person. నువ్వు దానికోసారి ఏంటి చెప్పి చెప్పనట్టుగా ఇండైరెక్ట్గా చెప్పడం, గురూజీ గురూజీ అని మాట్లాడే లాగా ఇప్పుడు త్రివిక్రమం ఓపెన్ చేసింది. ఆమె ఆమె ఉన్నటువంటి మానసిక పరిస్థితి ఏంటో అర్థం కావట్లేదు.
అంటే ఇంతకుముందు గురూజీ అనిపించేదా?
ఆ గురూజీ అనేది గురూజీ అని పిలువబడే ఒక డైరెక్టర్, గురూజీ పిలువబడే ఒక డైరెక్టర్ అని చెప్పింది.
ఓకే
ఆ త్రివిక్రమ్ అనే పేరు ఇప్పుడు మెన్షన్ చేసింది కానీ ఇంతకుముందు ఎప్పుడు కూడా త్రివిక్రమ్ శ్రీనివాస్ అనే పేరు మెన్షన్ చేయలేదు.
ఓకే
సో ఏంటి ఆమె బాధ ఏంటి, ఇబ్బంది ఏంటో తెలియదు. నిజానికి ఆమె అన్యాయం జరుగుంటే, ఆమె ఆ విధంగా ఇబ్బంది పడి ఉంటే ఆమె చెప్పొచ్చు కదా. ఓపెన్గా బయటకు వచ్చి మహిళా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు. ఒక చిన్న మెయిల్ ఫోన్ నుంచి చిన్న మిస్డ్ కాల్ ఇస్తే మీకు షీట్ వస్తుంది. ఒక నెంబర్కి వచ్చిన మెయిల్ పెడితే నీకు జీరో ఎఫ్ఐఆర్ బుక్ అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఎడ్యుకేటెడ్ అయినటువంటి ఈ అమ్మాయిలు కానీ మహిళలు కానీ ఎందుకు ముందుకు వచ్చి వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాన్ని చెప్పట్లేదు? చెప్పాలి కదా. ఒకప్పుడు లేదు కదా పరిస్థితి.
ఆడవాళ్ళకి సపోర్ట్ చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు వాళ్ళ అవేర్నెస్ వచ్చింది, న్యాయం జరుగుతుంది.
ఆయన చెప్తున్న సోషల్ మీడియాలో
సోషల్ మీడియాలో వచ్చి మీరు చెప్పచ్చు. ఒకప్పుడు ఆడ మగవాళ్ళు కూడా చాలా మంది భయపడుతున్నారు కూడా, ఆడవాళ్ళ గురించి మాట్లాడాలన్నా ఆడవాళ్ళ గురించి ఏమైనా చేద్దాం భయపడే పరిస్థితి ఉంది. మహిళా కమిషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ అమ్మాయి మహిళా కమిషన్స్కి నలభై పేజీలు రాసింది, నలభై పేజీల స్టోరీ రాసింది.
అవునవును, నలభై పేజీలు.
ఆమె ఏం జరిగింది అనేది నలభై పేజీలు రాసింది. సో మహిళా కమిషన్కి చెప్పింది. అదేవిధంగా ఎఫ్ఐఆర్ స్వహస్తాలతోటి రాసి కంప్లైంట్ చేసి అది ఎఫ్ఐఆర్ అయింది. ఆమె చెప్పడం కాదు, అవి ప్రూవ్ చేసుకోగలగాలి. ఎవిడెన్సెస్ ప్రాపర్గా ఉంటేనే ఈ కేసు ఉంటుంది. అంతేగాని
ఫైనల్గా ఎట్లా చూడాలంటారు సార్?
సినిమా రంగం గురించి మనకు తెలియదు కాదు. సినిమా రంగం అనేది అంటే వేరే రంగాల్లో లేవా అంటారు, ఈ ఐటీలో లేవా, ఇంకో రంగంలో లేదా, ఆడవాళ్ళు పనిచేస్తే ఎక్కడైనా ఇటువంటిది ఉంది అనేది మనం వింటా ఉన్నాం.
కానీ ఇది ఒకటి ప్రపంచం కదా సార్, సినీ ఫీల్డ్ అనేది.
ఆ యా సినిమా ఫీల్డ్లో ఎలా ఉంటుందంటే మేము ఇప్పుడు ఆడ మగ కలిసి పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. డిఫరెంట్ లొకేషన్స్లో, ఇండియాలో ఉండొచ్చు, అబ్రాడ్లో ఉండొచ్చు, ఇంకో దగ్గర ఉండొచ్చు.
అవును
ఇంకోటి ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఒక షెడ్యూల్ జరిగింది అనుకోండి, లాంగ్ షెడ్యూల్లో షెడ్యూల్ అక్కడే స్టే చేయాల్సి ఉంటుంది.
అవును
వేరే ఏ రంగంలో కూడా ఇటువంటి ఇది ఉండదు. ఇప్పుడు మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ ఫ్యామిలీని వదిలేసి వేరే ఎక్కడో ఇంకో దగ్గర ఇంకో కొత్త మనుషులతోటి, అప్పుడే పరిచయం అమ్మాయిలతోటో వేరే అమ్మాయిలతోటో అట్రాక్ట్ అయ్యేటువంటి అమ్మాయిలతోటి, అందంగా ఉండే అమ్మాయిలతోటి కలిసి స్టే చేస్తున్న పరిస్థితి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో ఆడవాళ్ళకు కూడా మగవాళ్ళకే కాదు, ఓన్లీ మగవాళ్ళకే కాదు, ఆడవాళ్ళు కూడా కొంత అట్రాక్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా రిలేషన్స్ ఏర్పడే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మిగతా రంగాల కంటే కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి ఇక్కడ. మిగతా చోట్ల ఏదో క్యాంపులకు వెళ్తే ఎప్పుడు వెళ్తే చాలా లిమిట్గా ఉంటుంది, కొంతమంది వెళ్తారు.
ఓకే
ఇది అలా కాదు, ఒక యాభై నుంచి వంద మంది టీం అంతా కూడా డిఫరెంట్ లొకేషన్కి వెళ్తారు. దాంట్లో ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఆడవాళ్ళు ఉంటారు. అలాంటప్పుడు ఖచ్చితంగా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఫిజికల్గా కూడా కలిసే అవకాశాలు, రూమ్స్ ఉండు, లాడ్జెస్లో రూమ్స్ ఇస్తారు, ఏసీ రూమ్స్ ఇస్తారు, స్టార్ హోటల్స్లో రూమ్స్ ఇస్తారు. అలాంటి టైంలో ఇద్దరు ఇష్టపూర్వకంగా కలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మ్యూచువల్ కన్సర్న్ తోటే జరిగేటువంటి ఎక్కువగా ఉంటాయి. దీంట్లో సినిమా ఇండస్ట్రీలో మనం కూడా ఉంటాం కాబట్టి, మనం చూసాం కాబట్టి ఏదో ఒక అమ్మాయిని బలవంతంగా రేప్ చేసే పరిస్థితి అనేది నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది. మేము ఇక్కడ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటుంది.
ఓకే
ఎవరో క్రూయల్గా ఉండి చేసేవాళ్ళు నేనైతే చూడలేదు. మనం ఉన్న ఇండస్ట్రీలో ఉన్న ఈ అంతే ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో చూడలేదు.
ఓకే ఇద్దరు అనుకూలంతో నడుచుకుంటారు.
కాదు వీళ్ళు ఏంటంటే మనం వాళ్ళకి అనుకూలంగా ఉంటే మనకేదో అవకాశాలు వస్తాయని వీళ్ళు, వాళ్ళు మనం అవకాశం ఇచ్చే పరిస్థితి ఉన్నాం కాబట్టి ఈ అమ్మాయి కాదు ఇంకో అమ్మాయి మనకు ఫేవర్ ఉండే అమ్మాయి మనం తీసుకుందాం అనేటువంటి ఉద్దేశంలో ఆ డ్యాన్స్ డైరెక్టర్ కానీ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ ఉండే పరిస్థితి వీటి వల్ల అవుతుంది. అంత మాత్రం చేత దాన్ని రేపుగా పరిగణించడం అనేది చట్టం ఏం చెప్తుందో దాని ప్రకారం ఫాలో అవ్వడం తప్పించి ఈ ఇండస్ట్రీలో కామన్గా ఈ విధమైన కమిట్మెంట్లు ఇద్దరికి మ్యూచువల్ అండర్స్టాండింగ్ జరిగేవి. ఒక అమ్మాయి నేను ఖచ్చితంగా నేను కమిట్మెంట్ ఇవ్వకుండానే ఉంటాను అనేటువంటి అమ్మాయిలు చాలామంది ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు కదా సార్.
అదే అదే విధంగా వాళ్ళు వాళ్ళ జర్నీ కొనసాగుతూ ఉంది. ఆ అమ్మాయిని అడగాలంటే టచ్ చేద్దామంటేనే భయపడతారు ఎవరైనా సరే. అ- అలా ఎందుకు ఉండట్లే ఉండట్లే వీళ్ళు?
అదే కదా,
సో వీళ్ళు ఇంకోటి, ఇప్పుడు ఈ అమ్మాయి jani master విషయంలో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చిందో ఆ అమ్మాయి ఫ్యామిలీ ఏంటి, మదర్ ఎవరు, ఫాదర్ ఎవరు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఈ అమ్మాయిని పదహారు సంవత్సరాల వయసులో ఆయన దగ్గరికి ఎలా పంపించారు, ఇద్దరు వాళ్ళు బయట రాలేదు, వాళ్ళు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు.
ఇప్పటివరకు వాళ్ళు బయటకే రాలేదు. అవును.
దీన్ని ఏ విధంగా చూడాలంటే ఖచ్చితంగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది భీమా. మనం ముందే దాన్ని కామెంట్ చేయడం అనేది మరీ అడ్వాన్స్ అవుతుంది. నాకున్న అవగాహన మాత్రం ఖచ్చితంగా ఇది కాంప్రమైజ్ అవుతుంది. ఏదో ఒకటి ఈ విధంగా అమ్మాయితో మాట్లాడి కాంప్రమైజ్ కేసుని విత్డ్రా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ అయింది కాబట్టి కోర్టులోనే కాంప్రమైజ్ కావాలి. లేదు అంటే ఇది హైకోర్టు పరిధిలో ఉంది కాబట్టి వీళ్ళు సరైన ఎవిడెన్స్ లేవని చెప్పేసి కొంతకాలం పాటు కొనసాగి ఇమీడియట్గా అయితే అరెస్ట్ ఖచ్చితంగా అవుతుంది. పోక్సో చట్టం కింద ఏంటంటే నాన్ బెయిలబుల్ ఉంటుంది, కనీసం టూ వీక్స్ అయితే రిమాండ్కి వెళ్ళాల్సి ఉంటుంది. దాని తర్వాత ఎవిడెన్స్ లేవు అనుకొని వాళ్ళకి బెయిల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మనకు ఉన్నటువంటి మిత్రులు ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో వాళ్ళ దగ్గర ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే ఖచ్చితంగా ఇప్పుడు అరెస్ట్ అవుతుంది, రిమాండ్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అది ప్రూఫ్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏడు సంవత్సరాల పైన శిక్ష ఉంటుంది, జైలు శిక్ష ఉంటుంది.
ఓకే,
సో లేదు అంటే మాత్రం కేసు వీగిపోతుంది.
ఆల్మోస్ట్ వాళ్ళు బెయిల్ వచ్చిందంటే ఇంకా ఆటోమేటిక్ బయటకు వచ్చేసినట్లు అని ఫీల్ అయిపోతున్నారు సార్.
అంటే బెయిల్ వచ్చేంత మాత్రంలో అది కాదు. బెయిల్ అనేది ఏంటంటే దానికి సంబంధించిన సాక్ష్యాలు, ఆ ప్రూఫ్స్ అన్ని చేయడం కోసం.
సాక్ష్యాలు అంటే అంటే ముందుకు జ- జరగడం లేదు కేసు, చాలా కేసులు అట్లే పెండింగ్ పడిపోతున్నాయి.
అవును అవును అవును. సో ఆ విధంగా మనం చూడొచ్చు. హోప్ మనం ఒక ఇండస్ట్రీ పర్సన్గా మనం ఏంటంటే ఖచ్చితంగా ఈ కేసు ఇంకా ఫర్దర్గా డ్యామేజ్ కాకుండా ఇండస్ట్రీ కానివ్వండి, అటు పక్కన jani master సంబంధించిన కెరీర్ కానీ డ్యామేజ్ కాకుండా ఉండాలని కోరుకుందాం.
Okay sir, thank you.
Thank you.